విశాఖ జిల్లా భీమినిపట్నం జోన్ మంగమారిపేటలో మత్స్యకార మహిళల సాధికారతకు శ్రీకారం సముద్రపు నాచు ద్వారా మత్స్యకార మహిళలకు చేయూత విశాఖ జిల్లా భీమునిపట్నం జోన్ మంగమారిపేటలో మత్స్యకార మహిళల సాధికారతకు శ్రీకారం సముద్రపు నాచు ద్వారా మత్స్యకార మహిళలకు చేయూత ముఖ్య అతిథిగా హాజరై సీవీడ్ సాకు ప్రారంభించిన విశాఖ పార్లమెంట్ సభ్యులు ఎం శ్రీ భరత్ లైఫ్ చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో సివిస్ అగ్రీ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ మత్స్య శాఖ పర్యవేక్షణలో సెంట్రల్ మెరైన్ ఫిషరీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సీఎం ఎఫ్ఆర్ఐ సాంకేతిక సహకారంతో సీవీడ్ సాగు ఒక రాఫ్ట్ ఒక్కొక్క మహిళ పది రాఫ్ట్లు కానీ మీరు పట్టగలిగితే ఒక కేజీ సీడ్ బాగుంటుంది మూడు కేజీల తిరిగి వస్తుంది నలభై రోజులు తర్వాత అంటే మీకు రెండు కేజీల లాభం అండ్ అక్కడ ఒక్కొక్క రాఫ్ట్లు ఎన్ని కేజీలు పెడతారండి అరవై కేజీలు అరవై కేజీలు పెడితే మీకు నూట ఇరవై కేజీలు లాభం వస్తుంది నూట ఇరవై కేజీలు ఒక్కొక్క కేజీ నలభై రూపాయలకి అమ్ముతారు అంటే నాలుగు వేల ఎనిమిది వందలు మీరు పది రాఫ్ట్లు అమ్మితే యాభై వేలు సో ఇది మంచి ఇన్కమ్ అందరికీ ఇందాక కొందరు మాట్లాడుతూ చెప్పారు ఇప్పుడు కొన్ని పెడతనం బాగానే ఉంది మేమందరం పది పది పెడితే సరిపోతుందా అని చాలా పెద్ద సముద్రం ఉంది ప్రాబ్లం లేదు మీరు కూడా తెలుసుకుంటారు ఎక్కడ పెడితే ఇంకా బాగుంటుంది ఎక్కడ పెడితే బాగుంటుంది అనేది మీరు కూడా ఆలోచిస్తూ ఉండండి ప్రతిసారి ఎందుకంటే ప్రతి నలభై ఐదు రోజులకి మీరు వెళ్ళి తీసుకొస్తారు కాబట్టి ఎక్కడ పెడితే బాగా పెరుగుతుంది ఏం చేస్తే ఇంకా బాగుంటుంది మీరు కూడా సొంత ఆలోచన పెట్టండి వీళ్ళు చెప్తారు ఇక్కడ ఉండేవారు మీరు కాబట్టి మీరు కూడా మీ ఆలోచన పెడితే అది ఇంకా బాగా నడుస్తుంది